దేవుని స్తోత్రం. ప్రభునామానికి మహిమ కలుగునుగాక. ప్రతిదినము ఉదయంకాల సమయమందున దేవుని వాక్యము ద్వారా మనని ధైర్యపరుస్తూ బలపరుస్తూ ముందుకు నడిపిస్తున్నాడు. ఈ ఉదయంకాల సమయమందున ప్రభు వాక్యం మనతో మాట్లాడుతున్నాడు. మొదటి దినవృత్తాంతములు నాలుగవ అధ్యాయము పదవ వచనం. యబ్బేజు ఇజ్రాయేలీల దేవుని గురించి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థింపగా దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసెను. దేవుని స్తోత్రం. మన దేవాది దేవునికి, అంటే గొప్ప దేవునికి, ఇజ్రాయిల దేవునికి యబ్బేజు ఈ విధంగా ప్రార్థించినాడు. నన్ను ఆశీర్వదించయ్యా, నా సరిహద్దులు విశాలపరచయ్యా, నీ చెయ్యి నాకు తోడుగా ఉంచండి అయ్యా, నాకే కీడు రాకుండా నన్ను తప్పించండి అయ్యా అని దేవునికి ప్రార్థించినప్పుడు దేవుడు ఆయన మనవిని ఆలకించి అతనికి దయచేసాను. అంటే ఎలాగైతే ప్రార్థించినాడో, ఆ ప్రార్థన ఏ విధంగా అయితే దేవుణ్ణి అడిగినాడో, అతను అడిగిందంతా కూడా దేవుని దేవుడు అతనికి ఆశీర్వాదకరంగా ఇచ్చినాడు. యబ్బేజు అంటే వేదన పుత్రుడు. అతని తల్లి అతన్ని వేదన పడి కనినది కాబట్టి అతనికి యబ్బేజు అని పేరు పెట్టింది. యబ్బేజు అందరిలో తక్కువవాడు. యబ్బేజు ప్రార్థన రెండే నిమిషాలు, కొద్ది ప్రార్థనే. ఆ చేసిన కొద్ది ప్రార్థనలో ఎంతో వేదనతో ప్రార్థించినప్పుడు దేవుడు ఆయన మనవిని విని ఆయన ఏదైతే అడిగిండో ఆ ప్రార్థనలో అది దయచేసినాడు. అది ఇచ్చి ఆయనని వారి అన్నల కంటే ఎక్కువగా దేవుడు ఆయనను ఆశీర్వదించినాడు. దేవుని స్తోత్రం. మరి అసలు ఏ పరిస్థితిని ఉన్నది ఆయన, ఆయన స్థితి ఎలాగుంది, అసలు ఏ స్థితిలో ఉండేవాడు? అటువంటి వాడిని దేవుడు అంత అద్భుతంగా ఎలా ఆశీర్వదించాడు? ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నావు? నువ్వు అనుకుంటున్నావు అందరిలో తక్కువ దానివైనా తక్కువ వాడవైనా, ఇంట్లో అసలు నువ్వు చాలా చిన్నదానివై ఉండొచ్చు, చిన్నవాడివై ఉండొచ్చు, అసలు నువ్వు లెక్కలేని దానివి. నీ ఇంట్లో నువ్వు బయటలో బయట నువ్వు ఉద్యోగం చేసే దగ్గర, నువ్వు ఎక్కడికో వెళుతున్న దగ్గర ప్రతి చోట నిన్ను జీరోగా చూస్తున్నారు. ప్రతి నిమిషము నిన్ను నీకు నీ మీద లెక్క లేదు ఏ మనుషులకు కూడా. మన సొంత వారు కూడా కొన్నిసార్లు మనల్ని దూషిస్తారండి. అతను పలానా వ్యక్తి అంటే ఏ దేనికి పనికిరాని వాడు, నా పెద్ద కుమారుడు దేనికి పనికిరాడు, నా కుమార్తె దేనికి పనికిరాదు, ఆమె వల్ల ఏం జరగదు, ఆమెకు అంత జ్ఞానము లేదన్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అయితే దేవుడు అంటున్నాడు, నీవు కూడా ప్రార్థించు, నువ్వు ఖచ్చితంగా ప్రార్థిస్తే దేవుడు నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు. మనుషులు తృణీకరించబడతారు. చాలామంది మనుషుల చేత మనుషులు తృణీకరించబడతారు. మనుషులు విసిరివేయబడ్డ వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అసలు సొంత వారితోనే వెలివేయబడ్డ వాళ్ళు ఉన్నారు. అసలు నువ్వు వేస్ట్, అసలు నువ్వు దేనికి పనికిరావు, నీ వల్ల ఇంట్లో ఏం యూజ్ లేదు, నీ వల్ల అసలు మా జీవితాలలో ఏ వెలుగు లేదు అంటూ ఇంట్లో వాళ్ళు ఎంతోమంది దూషిస్తూ ఉంటారు. చాలామందిని సొంత వారిని దూషిస్తూ ఉంటారు చాలామంది. అప్పుడు వారి హృదయం ఎంతో భారముగా ఉంటుంది.
ఈరోజు ఈ వాక్యం వించిన నిన్ను కూడా నీ సొంత వారు దూషించిన వాళ్ళు ఉన్నారు. నీ ఇంట్లో నీ తల్లిదండ్రులు, నీ స్నేహితులు, నీ బంధువులు, నీ తోడబుట్టిన వాళ్ళు ఎన్నోసార్లు నీ వల్ల మాకేం ఉపయోగం లేదని ఉంటారు. నువ్వెందుకు పుట్టినావో మాకు తెలియదని ఉంటారు. అసలు నీ వల్ల మాకు అంతా కూడా బ్యాడే అవుతుంది తప్ప నీ వల్ల మాకు ఏ యూజ్ లేదని ఎన్నో మాటలని ఉంటారు. అయితే ఇక్కడ దేవుని వాక్యం చూడండి ఎంత అద్భుతము. యబ్బేజు యబ్బేజును కూడా తన తల్లి నువ్వు వేదన పుత్రుడివి అంటే, యబ్బేజు అంటే వేదన పుత్రుడు అని అర్థం. వేదనతో కన్నా నీ వల్ల నేను వేదన పడ్డాను కాబట్టి నువ్వు వేదన పుత్రుడు అని ఆ మాట అనిందనమాట. తను మహాఘనుడైన దేవునికి, ఇజ్రాయేలీల దేవునికి ప్రార్థించినాడట. ప్రభువా, నిశ్చయముగా నన్ను ఆశీర్వదించు, నా సరిహద్దులు విశాలపరచు, నీ చేయి నాకు తోడుగా ఉంచు అని, ఏ కీడు రాకుండా దానిలో నుంచి నన్ను తప్పించు అని యబ్బేజు దేవునికి ప్రార్థిస్తే దేవుడు బాధతో చేసిన ప్రతి ప్రార్థన వింటాడండి. ఎన్నిక లేని వారు చేసిన ప్రార్థన వింటాడు. అసలు విర్రగొట్టబడి యూజ్లెస్ యూజ్లెస్ అనబడిన వారి ప్రార్థన దేవుడు వింటాడు. అదేంటి ఎలా వింటాడంటే తృణీకరించబడిన వారి దేవుడికి కావాలి. నీ ఈరోజు నీ ఇంట్లో నీకు విలువ లేదు, ఈరోజు నీ సొంత వారే నిన్ను చాలా తక్కువ చూస్తున్నారు. రావాల్సిన ఉద్యోగం రాలేదని, చేయవలసిన చేస్తున్న పనులు ఆగిపోయినాయని నిన్ను ఎంతో తక్కువగా చూస్తున్నారు. ఒక్క నిమిషం నువ్వు దేవుడి దగ్గరకు వచ్చి, ప్రభువా నా హృదయ బాధను నువ్వు వింటున్నావు కదయ్యా, నా సొంత వారే నన్ను వేధిస్తున్నారు కదా, ఒక్కసారి నన్ను ఆశీర్వదించండి అయ్యా, నిశ్చయముగా నన్ను ఆశీర్వదించయ్యా, నా సరిహద్దులు విశాలపరచయ్యా, నా ఉద్యోగానికి ద్వారము తెరువయ్యా, నా వివాహానికి డోర్ ఓపెన్ చేయ్యా, నా ఇంట్లో ప్రతి సమస్యలకు ద్వారము తెరువయ్యా, నన్ను ఒక స్థితిలో ఉంచు ప్రభువా, ఈ నన్ను తృణీకరించిన వారి ఎదుటనే నన్ను ఆశీర్వదించు ప్రభువా నన్ను ప్రార్థన చేస్తే మన దేవుడు జీవము కలిగి ఉన్నాడు. ఆయన జీవాధిపతి అయిన దేవుడు నీ ప్రార్థన కూడా వింటాడు. నీ ప్రార్థన విని నిశ్చయముగా నువ్వు ఏదైతే అడుగుతున్నావో అవన్నీ కూడా దేవుడు నీకు దయచేయబోతున్నాడు. సహోదరి సహోదరుడా, సొంత వారి చేత తృణీకరించబడిన వారు దేవుని చేత ఆశీర్వదించబడతారు. మన వాళ్ళు అనుకుంటామండి చాలాసార్లు, కానీ మననే నెట్టివేస్తూ ఉంటారు. మన సొంత తోడబుట్టిన వాళ్ళు కూడా మనని చీకొడతారు కొన్నిసార్లు. అసలు నువ్వెందుకున్నావు అని అడుగుతారు మనని. మొన్నటి వరకు మంచి జాబ్ చేసావు నువ్వు, గడిచిన నాలుగైదు రోజులు నీ ఉద్యోగం పోయింది, అయితే నీకు విలువ తగ్గిపోతుంది. ఎందుకంటే నీ దగ్గర డబ్బు లేదు కదా, నువ్వు ఉద్యోగం లేదు కదా, నీకు ఒక స్థితి లేదు కదా, నువ్వు ఒక మంచి పొజిషన్లో లేవు కదా, అందుకే నిన్ను ఎవ్వరు కూడా పట్టించుకోవట్లా. అప్పటి వరకు నీ దగ్గరకు వచ్చిన వాళ్ళందరే, అందరూ నీ సహాయం కొరకు వచ్చిన వారే. నీ పరిస్థితి బాగోలేదు కాబట్టి నిన్ను తృణీకరించేశారు, నిన్ను పక్కన పడేశారు, నువ్వు వేస్ట్ అన్నారు, అనేక మాటలతో నిన్ను విర్రగొట్టి పడివేసినారు.
ఈరోజు ప్రభు అంటున్నాడు, నిన్నే నేను ఆశీర్వదిస్తాను అంటున్నాడు. యబ్బేజు ప్రార్థించినట్టు నువ్వు ప్రార్థించగలుగుతావా? ఒక రెండు నిమిషాల ప్రార్థనే. నన్ను ఆశీర్వదించు, నా సరిహద్దులు విశాలపరచు, నీ చెయ్యి నాకు తోడుగా ఉంచు, ఏ కీడు రాకుండా నాకు తప్పించు ప్రభువా అని నువ్వు దేవుని సన్నిధిలో మొరపెడితే, ఎవరైతే నీవు నిన్ను అన్యాయముగా మాట్లాడి నిన్ను తక్కువగా చూసి నీ ద్వారా మేలులు పొంది నిన్ను ఆఖరికి అవసరానికి వాడుకొని విడిచిపెట్టారో, మరలా వారందరూ కూడా, నిన్ను తృణీకరించబడిన వారందరూ కూడా, నిన్ను నిన్ను అవసరానికి వాడుకొని విడిచిపెట్టిన వారందరూ కూడా మరలా నీ పాదముల దగ్గరికి వస్తారని ప్రభు అంటున్నాడు. నీ ప్రార్థన వింటాడు దేవుడు. వీళ్ళు ఇట్లా చేశారు నాకు, వాళ్ళు అట్లా చేశారని చెప్పి నువ్వు ఏడుస్తూ కూర్చోకు. రా ప్రభు దగ్గరికి, ఒక్కసారి రా, ఒక పది నిమిషాల ప్రార్థన చేయి. నీ గుండె నిండా వేదనతో ఉన్న నువ్వు ఈరోజు నువ్వు ఈ వాక్యం వింటున్నావు. నీతోనే నాతోనేనా అనుకుంటున్నావు, నీతోనే ప్రభు అంటున్నాడు. నీ హృదయంలో ఉన్న వేదన ప్రభుకి తెలుసు అంటున్నాడు. నీ గుండె నిండా బాధ ఉంది, సొంత వాళ్ళ మీద ఎంతో వేదన ఉంది, వాళ్ళు ఎంతో మాట్లాడుతున్నారు నిన్ను. నీ భర్త కూడా నిన్ను ఎన్నోసార్లు అవమానపరిచినాడు, నువ్వు వేస్ట్ అన్నాడు. నీ భార్య కూడా నిన్ను చాలా తక్కువగా చూసింది, నీ బిడ్డలు నిన్నెంతో తక్కువ చూశారు, నీ తల్లిదండ్రులు తక్కువ చూసిండ్రు, నీ స్నేహితులు నిన్నటి వరకు నీతో ఉన్న నీ స్నేహితులే ఈరోజు నీ దగ్గర ఏమీ లేదని నీతో మాట్లాడట్లేదు, నీ ఫోన్ కాల్ కూడా లిఫ్ట్ చేయట్లేదు సహోదరుడా. అయితే దేవుడు అంటున్నాడు, నువ్వు బాధపడకు, కొద్ది సమయం నా సన్నిధిలోకి వచ్చి నా దగ్గర మొరపెడితే నిన్ను నిశ్చయముగా ఆశీర్వదిస్తాను, నీ మీదున్న కీడును తొలగిస్తాను, నీ సరిహద్దులు విశాలపరుస్తాను, నిన్ను ఆశీర్వాదకరంగా ముందుకు నడిపిస్తానని ప్రభు అంటున్నాడు. రా, నువ్వు దేవుడి దగ్గరకు వచ్చి రెండు నిమిషాలు కన్నీరు గార్చు. నువ్వెంతమందికి చెప్పినా నీ బాధ విని అవసరమైతే నిన్ను హేళన చేస్తారేమో కానీ నీకు సహాయం చేయువాడు యెహోవానే. మనుష్యుల యొద్ద నుంచి సహాయము రాదు, కానీ దేవుని దగ్గర నుంచే నీకు సహాయం వస్తుంది. నువ్వు ప్రభు దగ్గరకు వచ్చి కన్నీరు కార్చి నన్ను ఆశీర్వదించు ప్రభు అని ఒక ఐదు నిమిషాలు నువ్వు ప్రభు దగ్గర కన్నీటి ప్రార్థన చేసావనుకో, ప్రభువు నువ్వు అడిగిన దాన్ని నిశ్చయముగా నీకు దయచేయబోతున్నాడు. ఈరోజు ఇన్ని రోజులు టైం వేస్ట్ వీళ్ళతో వాళ్ళతో మాట్లాడినావు, టైం అంతా వేస్ట్ చేస్తూ వీరికి వారికి నీ బాధ అంతా చెప్పినావు. కానీ ఒక్క రెండు నిమిషాలు ప్రభు దగ్గరికి రా సహోదరి, నువ్వు కన్నీరు కారుస్తూ ఏడుపు. ఈ నిమిషమే ఇప్పుడు ఈ వాక్యం వింటుండగానే కన్నీరు కారుస్తూ ప్రభుకు ప్రార్థన చేయి. ప్రభువా నన్ను ఆశీర్వదించు, నన్ను అందరూ తృణీకరించారయ్యా, అందరి చేత నేను విరగ్గొట్టబడిన దాననయ్యా, నా సొంత వారు నన్ను వెలివేసినారు ప్రభువా, నేను నేను నన్ను వ్యర్థుడు అన్నారు ప్రభువా, నేను అక్కరకు రాని వాను అన్నారు ప్రభువా, నన్ను నెట్టివేసినారయ్యా, నన్ను హేళనగా మాట్లాడినారయ్యా అని నువ్వు ప్రార్థిస్తే ఆయన గొప్ప దేవుడు, కనికరం గల దేవుడు, ఆయన ప్రేమాస్వరూపైన దేవుడు. నా కుమార్తె కుమారుడు నిన్ను నేను విడిచిపెట్టలేదంటున్నాడు ప్రభు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, మనుషులు నెట్టివేస్తారేమో కానీ దేవుడు ఎన్నడూ కూడా తృణీకరించడు. మనుషులు వ్యర్థమైన వ్యర్థమని విడిచిపెట్టిన దాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాడు. అంత గొప్ప దేవుడు ఆశీర్వాదములు మనందరం కూడా పొందుకుందుముగాక.
ఆమేన్. తండ్రి, నీకు స్తోత్రం. ఎంతమంది బిడ్డలు ఈ వాక్యం వింటూ వేదన పడుతున్నారో ఈరోజు నిశ్చయముగా వారి సరిహద్దులు విశాలపరచబడునుగాక. నిశ్చయముగా వారు ఆశీర్వదించబడుదురుగాక. ఈ బిడ్డలు బ్లెస్డ్గా ఉందురుగాక. నీ గొప్ప కృపతో కోల్పోయిన దానికంటే అధికమైన ఆశీర్వాదం వీరు పొందుకుందురుగాక. ఈ బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని నీకు మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తూ ఏసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.